కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం.
ఇంకేమో తెలియదు. ఇవాళ అందరూ కూడా మరి ఈ రోజు నాకు చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ నాయకులే, ఈ మండల నాయకులే, పక్క మండల నాయకులే ధర్మారెడ్డిని దండం పెడతాం, కొంచెం ఇది చేయి, ధర్నా చేయి, కొంచెం ధర్నా చేస్తేనే మా అప్పులన్నీ చేరుతాయి కావచ్చు, మేము అడిగేటట్టు లేదా అధికార పార్టీలో ఉండి అధికార పార్టీలో ఉండి అడిగితే మమ్మల్ని పోవద్దు పోవద్దు అంటాడు. అటు పోవద్దు కాదు సార్, కాదే పోలీసు వాళ్ళు కూడా మా వాళ్ళకి ఫోన్ చేసి మీరు రావద్దు అంటారట, ఇదేం పద్ధతి అంటే మరి మేము ఏం చేయాలి, వచ్చేటట్లేదు నువ్వు చేయమంటాను. చాలామంది రైతులు కూడా చేసిండ్రు. నిన్న మొన్న చేసిన రైతులని ఇలా మార్నింగ్ వస్తూ ఫోన్ చేసి అడిగిన ఆయన అంటాడు, వస్తాం అనుకున్నాం కానీ మావాడు ఆడికి పోతే బాగుండదు అని చెప్తాను సార్, అది పోవద్దు అంటాను. ఇలా రైతులంతా ఇవాళ ఓపిక పడతారు, ఇంకో పది రోజులు ఓపిక పడతారు, ఇంకో నెల రోజులు ఓపిక పడతారు. నువ్వు ఇవాళ టైం షెడ్యూల్ పెట్టిండు, ఏ రోజు వరకు పెట్టిండు అధికారులు లెక్కలు తీసేది ఎప్పటి వరకు అన్నాడు? ఇరవై తొమ్మిది కాదు ముప్పై తారీఖు వరకు తీసుకున్నాక అప్పుడు తెలుస్తుంది మీ లెక్కలేందో మీరు చేసేది ఏందో. నేను అడుగుతున్నా, నువ్వు ముప్పై తారీఖు కాదు ఆరు నెలలు టైం తీసుకో, ఎప్పుడు తెస్తావో చెప్పు. ఇది చేయవు. ఒక పేదలకు గృహలక్ష్మి కింద ఇండ్లు మూడు వేల ఇండ్లు ఇచ్చాం మా నియోజకవర్గంలో. అది ఇచ్చింది తప్పంటే మేము రాజకీయాలు వైదొలుగుతాం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇచ్చాం, బీజేపీ పార్టీ నాయకులకు ఇచ్చాం. పేదవాడికి ఇంటికి పోయి గుడిసె ఉన్న కాడల్లా ఇప్పించి ముగ్గు పోయించాం, పందిళ్ళు వేసిన వాళ్ళు. ఇంకా మూడు లక్షల రూపాయలు బిల్లి నాయన అంటే చేయనియవు. కోర్టులు వేస్తే కోర్టుకు నీ జీపీ రాడు, ఫైల్ కోర్టుల లోపల అటెండ్ కాడు. మరి ఏ విధంగా వాళ్ళకు డబ్బులు వస్తాయి? ఇంకా పేదవాడి గురించి ఆలోచించవు. రెండు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేలు చేస్తాను, గదాని గురించి ఆలోచించవు. వాళ్ళే రెండు నెలలు కట్ చేస్తావు. ఇప్పుడు రెండు నెలల పెన్షన్ ముసలోళ్ళు ఇయ్యవు ఇవ్వవు. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానవు, ఇచ్చినవా? ఇలా గ్యాస్ సిలిండర్ ఇస్తానవు, ఇచ్చినవా? ఒక్కటి మాత్రం నిజం చేసినావు, ఒక్కటి మాత్రం నీ నోట్లకెళ్ళి వెళ్ళింది వాస్తవం నిరూపించుకున్నావు. కరెంటు రైతులకు ఎందుకు ఇన్ని గంటలు అవసరం లేదన్నావు, అన్ని గంటలు కట్ చేసింది మాత్రం వాస్తవం. ఇది ఇది నిజం చేసినావు. ఏం నిజం చేసినావు అండి? ఈరోజు నువ్వు రుణాలు మాఫీ రుణాలు మాఫీ అంటే నీ అయ్యసొమ్మ రైతు బంధు అది, రైతుల బంధు అది, రైతుల బంధు రుణమాఫీ కింద మార్చినావు. అవి ఎట్లయినా ఇవ్వాల్సిందేనా? దాన్ని స్విచ్ ఆఫ్ చేసి చూడు, నీ స్విచ్ ఆఫ్ అవుతుంది. నువ్వు రైతు బంధు స్విచ్ ఆఫ్ చేసి చూడు, ఇవాళ ఓపిక పడతాను, రేపు ఓపిక పడతాను. రైతు బంధు స్విచ్ ఆఫ్ చేస్తే నీ స్విచ్ ఆఫ్ తొందరనే బంద్ అవుతుంది. ఇవాళ జూన్ పదిహేనో తారీఖు లోపు ఎట్లా జమ కావాలో అట్లా జమ అయ్యి ఏడు వేల ఐదు వందల కోట్లు జమ అయ్యేది. అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను లోపు మళ్ళీ ఏడు వేల ఐదు వందల కోట్లు ఆటోమేటిక్గా జమ అయ్యేది. అవి ఆటోమేటిక్గా రైతు బంధు సెల్ ఫోన్ ఫోన్లో టింగ్ టింగ్ అనుకుంటా రైతు బంధు పడేది. ఇంకా రైతు బంధు ఆపి వాళ్ళకిచ్చే పైసలు వీళ్ళకిచ్చి ఈరోజు మీరేమంటారు? రుణమాఫీ అంటారు. నేను అడుగుతా ఉన్నా, రుణమాఫీ కాదు నువ్వు చేసింది, ఇలా మోసపూరితమైన మాటలు దగా కోరు పనులు చేస్తా ఉన్నావు నువ్వు. ఇవాళ ఇలా మీరు అనుకుంటానేమో, మేము కూడా చూసాం, అరే కొత్తగా ముఖ్యమంత్రి అయ్యిండు, పిల్లగాడు అయ్యిండు, కొంచెం పిల్ల చేతులు ఎక్కువ ఉన్నాయి చేస్తారు అనుకున్నాం మేము. తొందరపడద్దు, మా వాళ్ళు కూడా చెప్పినా తొందరపడద్దు, మీరు పోవద్దు అని చెప్పినాం. కానీ ఈ తొందరపాటుదనం వల్ల ఎంత నష్టం జరుగుతుందో ఒకసారి ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఇలా నేను పోలీస్ శాఖ వారిని కూడా విజ్ఞప్తి చేస్తాను, మీరు అధికారంలో ఉన్న నాయకులకు ఏదో చెప్తే తొందరపడితే నేను మీరే మీరే నష్టపోతానని విజ్ఞప్తి చేస్తున్నా. మా వాళ్ళందరికీ చెప్తా ఉన్నాం, అరే మీరు రోడ్లు ఎక్కగా ఇంట్లోనే ఉండరు, గొడవలకు పోకుండా అని చెప్తున్నాం. మీరు చేసే దుచ్చ దుశ్చర్యలకు మేము ఓపిక పడుతున్నాం, కానీ రెచ్చగొట్టే పనులు చేస్తా ఉన్నారు, పట్టగాల్సి మీదే అని చూస్తూ ఉన్నారు. ఇవాళ ఫ్లెక్సీ జింపులు లేదు, ఫ్లెక్సీల కాడికి పోడు, ఫ్లెక్సీల కాడికి పోవాలంటే నీకు సీసీ కెమెరాలు కనపడలేదా? నీకు ఇవి కనపడతలేవా? ఏం చెక్ చేసినావే? మేము వద్దంటే ఇంటలేమని చెప్పి కేసు పెడతారు. పెట్టండి, ఎన్ని పెడతారో పెట్టండి, ఏం చేస్తారో చేసుకోండి, అనుభవిస్తారు. ఇది ఈ రోజు కాకపోతే రేపైనా అనుభవిస్తారు. నేను పోలీసు శాఖ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా ఒకటి కాదు, ఇలా మేము ఓడిపోవచ్చు, వాళ్ళు ఓడిపోవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు. ప్రజాస్వామ్యంలో మీరు ఉండాల్సిన వాళ్ళు, ప్రజాస్వామ్యంలో మీరు అధికారులు, మీరు పనిచేయాల్సిన వాళ్ళు, మీ డ్యూటీ మీరు చేసుకోండి. మేము అడ్డం వస్తే లోపటేయండి, ఇది ఎందుకు చేసామని అడిగితే లోపటేయండి. కానీ అక్రమంగా తీసుకొచ్చి కేసులు పెడితే మాత్రం అది కూడా గొడవలకు తావుతీస్తుంది, అది కూడా ఎటో దారి తీస్తుంది. మరి క్రైమ్ రేషియో గత పది సంవత్సరాల్లో తగ్గింది. మేము చాలామంది చెప్పాం, మా వాళ్ళకు కూడా చెప్పాం. మా వాళ్ళు ఈరోజు నువ్వేం చేసినావు సార్ ఎమ్మెల్యే గారు అప్పుడు ఏం చేసినావు అని చెప్పి నన్ను కూడా అడుగు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ రోజు ఇద్దరు అన్నదమ్ములు గొడవపడి వచ్చిన, ఆ రోజు ఇద్దరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గొడవపడి వచ్చిన సిఐ గారికి ఫోన్ చేసి వాళ్ళిద్దరు ఏదో సమర్థించి పంపవే, కాంప్రమైజ్ చేసి పంపు, కేసులు వద్దు, కేసులకు తిరగలేరని చెప్పాను. ఇలా ఎట్లా కేసులు పెడతామని చూస్తూ ఉన్నారు. ఇది రేవంత్ రెడ్డి గారు, మీరు పోలీస్ శాఖ కూడా ఆదేశాలు ఇవ్వాలి. మీ ఇష్టమైన చేస్తే తగదది. ఇలా కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఇవాళ మీరు కావచ్చు, ఇలా మా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా మీకు సహకరించారు. సహకరించిన వాళ్ళు ఇలా కేసులు పెడతా అంటే కుదరదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు అయిపోయిందమ్మా ధర్నా అనుకుంటాను. నేను స్థానిక ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగా ఈ నియోజకవర్గాన్ని సేవ చేయాలనుకుంటే వచ్చిన అభివృద్ధిని ఆపుతావు, శాంక్షన్ అయిన వాటిని ఆపుతావు, నడిచే పనులను ఆపుతావు. సరే, అవి జరగని జరగకపోని పని బాధపడతలేరు, జరిగేంత అభివృద్ధి జరిగింది. కానీ ఈ పేద రైతుకు అన్ని జరుగుతూ ఉంది. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వు సొసైటీలోకి తిరుగు. ఇలా పదమూడు సొసైటీలు ఉన్న నియోజకవర్గంలో ఇలా పదకొండు ప్రాంతీయ బ్యాంకులలో లోన్ తీసుకున్నారు. వాళ్ళు దాదాపు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వేల మందికి మనకు లోన్లు మాఫీ కావాల్సిన అవసరం ఉన్నది. ఈ లెక్కలు తీయండి. ఈ లెక్కలు తీసి బ్యాంకులో కూర్చుంటావా, ఎంఆర్ ఆఫీసులో కూడా కూర్చుంటావా, కలెక్టరేట్లో కూర్చుంటావా? అధికారుల బలగం అంతా నీకే ఉన్నది. పోలీసు బలగం నీ వెనకనే తిరుగుతుంది, ఎంఆర్ఓ బలగం నీ వెనక తిరుగుతుంది, అగ్రికల్చర్ బలగం నీ చేతుల్లో ఉన్నది. కూర్చుని పెట్టి లెక్కలు తీ. లెక్కలు తీసి ఎప్పుడు తెలుసో చెప్పండి. కనీసం రాష్ట్ర ప్రభుత్వం సరే బిజీగా ఉండొచ్చు, నీకేం పని, నువ్వు ఇక్కడ ఈ రైతుల కొరకు పట్టించుకో. ఈ రైతులకు ఏం చేయాలి, ఎట్లా రుణమాఫీ చేయాలి పెట్టు, మా వాళ్ళు కూడా సహకరిస్తారు, మీ పార్టీ నాయకులు సహకరిస్తారు, వాళ్ళు వెనకనే తిరుగుతారు. మాకు ఫస్ట్ రుణమాఫీ ఏందో లెక్కలు తేల్చండి, తేల్చి ఎందుకు కాలేదని తేల్చండి. కొన్ని బ్యాంకులు అయితే ఉదాహరణకు కాపుల కాన్పర్తి బ్యాంకుల ఒక్కరికి కూడా రుణమాఫీ కాదా అండి?
ఒక్కరికి కూడా రుణమాఫీ కాదా? ఏం ఏం లెక్కలు చేస్తున్నట్టు, ఏం చేస్తున్నట్టు? ఇలా ఆత్మకూరు బ్యాంక్ సొసైటీ కూడా చెప్తున్నా నేను, ఆత్మకూరు సొసైటీని ఇమ్మీడియట్గా చైర్మన్ డైరెక్టర్ను సస్పెండ్ చేపి నువ్వు ముందుగా. ఇక్కడ అక్రమాలు జరిగినాయి, తవ్వి ఒక్కసారి చెక్ చేయండి. ఫిఫ్టీ వన్ సెక్షన్ ఏం జరుగుతుందో చూడండి. ఇలా లోన్లు కట్టమని రైతు పైసలు ఇస్తే కట్టకుండా రిసిప్ట్ ఇచ్చి దొంగ రిసిప్ట్ ఇచ్చి పంపినాయి ఈ ఆత్మకూరు సొసైటీలోనే ఉన్నాయి. అవి తేల్చేంత వరకు కూడా మేము పోరాడతాం. నేను ముఖ్యమంత్రి గారు, నేను స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, ఖచ్చితంగా నువ్వు ఈ పని చేసి చూడండి. మీరు మీ పార్టీ మా పార్టీ అనే కాదు, రైతులకు అన్యాయం జరిగింది ఇక్కడ. ఇవి చేయమని అంటే ఏదో మాట్లాడతాడు, ఏదో చేస్తారు. నేను అడుగుతున్న మా రైతు మా రైతాంగాన్ని అందరూ కూడా సంయమనం పాటించండి. ఖచ్చితంగా అధికారులు వస్తే మీరు కూడా లిస్ట్ ఇవ్వండి, ఏ రోజు తెలుస్తారో చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నది. ఖచ్చితంగా అనుకు నేను అంటున్నా, రుణాలు మాఫయ్యేంత వరకు తెలంగాణ పోరాటం ఏం జరిగిందో అట్లనే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కార్యక్రమానికి వచ్చిన పాల్పంచుకోవడానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.